అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
బాగానే వస్తుందా
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన.
మళ్ళా గత ప్రభుత్వంలోనే దానికి సంబంధించి అన్ని శాంక్షన్ చేసిస్తే ఈరోజు ఇంకా డెవలప్మెంట్ మాకు కాలేదు అని చెప్పుకుంటా ఉంటే నిజంగా కూడా ఇబ్బందికరంగానే ఉంది నాకు వినడానికి. ఈరోజు ఆటో నగర్లు అనేటివి ఈ జిల్లాలో తక్కువ, ఎక్కడా లేవు. ఒకటి తిరుపతి, ఒకటి చిత్తూరు, రెండే ఆటో నగర్లు ఉండేది పెద్ద పెద్ద టౌన్లో. మదనపల్లి ఆటో నగర్లో విజయ్ భాస్కర్ రెడ్డి ఫౌండేషన్ వేసిన ఆటో నగర్ మొదలు కాల. మీరు ఎప్పుడైనా పోయి చూడండి, మదనపల్లి వలసపల్లి రోడ్డు పక్కన పోతే ఆ రైట్లో విజయ్ భాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆటో నగర్ ఫౌండేషన్ వేశాడు. నేను మంత్రి అయినాకనే ఈరోజు ఆటో నగర్ మళ్ళీ ఆ రోడ్లు వేసి ఈరోజు ఆటో నగర్ వచ్చింది, లేకపోతే ఆటో నగర్ ఆడ కూడా రాదు. దానికంటే ముందు పలమనేరులో మనం ఆటో నగరు మీకోసం చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ కోసం తెచ్చినటువంటి ప్రాజెక్టే ఈ ఆటో నగర్. ఈరోజు బ్రహ్మాండంగా ఈ ఆటో నగరు పలమనేరు టౌన్కే ఒక తల మానికంగా కనపడుతుంది. ఆ రోడ్లో ఎవరు పోయినా ఎవరు చూసినా ఈ ఆటో నగర్ బ్రహ్మాండంగా రాత్రిపూట లైట్లు వేస్తే ఎక్కడో మనం పెద్ద టౌన్లో సిటీలోనో పోయినట్టు కనపడుతుంది. ఇదంతా కూడా ఈరోజు మీరు ఇక్కడ ఇమీడియట్గా ఎవరైతే నిజంగా ల్యాండ్ అలాట్మెంట్ చేసి తీసుకున్నారో, ఇది ఎప్పుడు రాజకీయాలు కూడా సంబంధం లేదు. ప్రభుత్వం కానీ ఆ రోజు నేను కానీ ఎవరికి మీరు ల్యాండ్ ఇస్తూ ఉన్నారు, నాకు సంబంధించిన వాళ్ళకి ఇస్తూ ఉండారా, అసలు డిపిఆర్ ఎవడు ఇస్తూ ఉన్నాడు, ఎవడైతే చేయగలిగిన ఎంటర్ప్రినర్ ఉన్నాడో, ఎవడైతే డిపిఆర్ కరెక్ట్గా చేసుకోగలిగినోడు ఉన్నాడో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేశాడు. దాంట్లో కూడా నాకు తెలియకుండా కొన్ని తప్పులు జరిగిండొచ్చు, జరిగినాయి. ఏపీఐసిలో ఎవరైతే ఉన్నారో ఆ కన్సర్న్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు కొంత మ్యానిపులేట్ చేసి కొన్ని తప్పులు కూడా చేశారు. అది కూడా వాస్తవం. నాకు కూడా మళ్ళీ తర్వాత నా దృష్టికి వచ్చింది. ఎందుకంటే పారదర్శకంగా మీ అందరికీ ఇవ్వాలనేటువంటి మంచి ఉద్దేశంతోనే ఆ రోజు చేశాం. ఈరోజు ఇంకా కొంత ల్యాండ్ ఇక్కడ ఉంటే ఈరోజు ఆ జాగా కోసం పార్టీలే మారిపోతూ ఉన్నారు.
ఈరోజు ఇదే ఆటో నగరకు సంబంధించి కొంత ల్యాండ్ రేపు పొద్దున మీకు ఏదైనా కమ్యూనిటీ పర్పసో లేకంటే ఇంకేదైనా మీకు ఈ ల్యాండ్ ఉపయోగపడుతుందేమో అని కొంత స్పేర్గా ల్యాండ్ కమ్యూనిటీ కోసం పెట్టినటువంటి ల్యాండ్ను ఈరోజు ఆ ల్యాండ్ తీసుకోవడానికి పెద్ద పెద్దోళ్ళు పార్టీలు మార్పి జెండాలు మార్చుకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది చరిత్రలో క్లియర్ కట్గా. అంటే ఆ రోజు మీకు దీని విలువ ఏందనేది అర్థమై ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా ఆ రోజు ఏ రకంగా ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఏ ఆలోచన ఏ రాజకీయ ఆలోచన లేకుండా మన గ్రామంలో మన టౌన్లో మనకున్నటువంటి ఎంటర్ప్రీనర్స్ ఇక్కడ తయారైతే లోకల్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇక్కడ స్థానికంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయనేటువంటి మంచి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం. ఎవరైనా ఈరోజు అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు, రోడ్లో ఓ హోటల్ పెట్టుకున్నాడు. ఆ రోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కింద ఇచ్చాం. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి దానికోసం ఆ రోజు ఆయనకు ల్యాండ్ అలాట్ చేశాం. అయితే ల్యాండ్ అలాట్ చేసి అక్కడ బ్రహ్మాండంగా ఆయన పది మందికి అవకాశం కల్పిస్తూ ఉన్నాడు, వచ్చిన వాళ్ళకి పది మందికి భోజనం పెడతా ఉన్నాడు, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి మెటీరియల్ పక్కన పెట్టుకొని అమ్ముతూ ఉంటే దాన్ని రాజకీయం చేసి దీన్ని మూసేదానికి ఎంత ఇబ్బంది పరిస్థితుల్లో రాజకీయాలు పెట్టారో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు ఏ రకంగా చేశారు. అంటే రాజకీయ పార్టీల్లో ఎవరైనా ఎవరితో అయినా ఉంటే వాని ఇండస్ట్రీని మూసేస్తే రాజకీయాలకు ఎంటర్ప్రీనియర్స్కు ఏం సంబంధం అంట. మీరు ఎంటర్ప్రీనియర్స్ పూర్తిగా మీరు పెట్టుబడి పెట్టేవాళ్ళు, మీరు పెట్టుబడి పెట్టి పది మందికి అవకాశం కల్పిస్తే ఈ ఊర్లో చదువుకున్నటువంటి వాళ్ళు, టెక్నికల్గా క్వాలిఫై అయిన వాళ్ళు బయట ఊర్లు బెంగళూరుకో ఇంకో చోటకు పోకుండా ఇక్కడే పని చేసుకొని ఇక్కడే కాపురం ఉండి ఈ ఊర్లో అవకాశం కల్పించాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తే దీన్ని కూడా మూసేస్తే ఈ ప్రభుత్వ ఆలోచన, ఈ ప్రభుత్వంలో మనం ఓట్లేసి గెలిపించిన వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉందో అర్థం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాదు, ఈరోజు మనం నాలుగు రోడ్ల పైన పోతే అక్కడ ఎంఎస్ఎంఈ పార్కు తీసుకొచ్చినాం, బ్రహ్మాండంగా ఉంది. అది భారతదేశంలోనే రెండే రెండు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఎంఎస్ఎంఈలు ఉంటే దాంట్లో ఒక ఎంఎస్ఎంఈ మనకు పలమనేరులో అక్కడే తీసుకొచ్చాం. రేపు మళ్ళా, ఎందుకంటే ఇది రేపు భవిష్యత్తులో పలమనేరు అనేది భవిష్యత్తులో ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావడానికి ఒక సెంట్రల్లీ లొకేటెడ్ ఏరియా. ఈరోజు మనకు రోడ్ కనెక్టివిటీ, మనకు ఎక్స్ప్రెస్ వే మన ఊరు పక్కనే పోతా ఉంది.
మనకు బెంగళూరు నుంచి చెన్నైకి ఉండేటువంటి హైవే మన పక్కనే పోతా ఉంది. ఈరోజు చెన్నై బెంగళూరు, అదేవిధంగా వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు. వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు ఈ మధ్యలో ఉండేటువంటి ఏరియాలో రేపు ఇండస్ట్రీస్ తయారు కావడానికి, ఇండస్ట్రీస్ హబ్గా తయారు కావడానికి ఈ యొక్క ప్లేసు చాలా ఇంపార్టెన్స్ భవిష్యత్తులో ఉండబోతా ఉంది. ఈ ఇంటర్స్టేట్ కనెక్టివిటీ ఉండేటువంటి ప్రాంతం మన పలమనేరు. ఇక్కడ అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మనము రేపు ఏదైతే ఎక్స్ప్రెస్ వే అయిపోతే నలభై నిమిషాల్లో మనం బెంగళూరు వెళ్ళిపోవచ్చు, నలభై ఐదు నిమిషాల్లో చెన్నై ఊరు ముందరకు పోవచ్చు. ఇప్పుడు మనకు చిత్తూరు నుంచి తచ్చూరు స్ట్రైట్గా నేరుగా పోర్టుకు దారి ఉంది. ఇప్పుడు బెంగళూరు నుంచి డైరెక్ట్గా పోర్టుకు పోవడానికి ఇటే పోవాలి. ఇక్కడ మొత్తం కూడా రేపు మనకు ఆ ఇండస్ట్రీస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉంటే మనకు ఒక అవుట్లెట్ ఇక్కడ మనకు బైరెడ్డిపల్లిలో మనకు ఒక అవుట్లెట్ ఉంది. ఈ ఏరియా అంతా ఇండస్ట్రియల్ హబ్గా తయారైతే నీకు పోర్టుకు పోవడానికి మనకు ఉండేటువంటి సిటీస్ రెండు సిటీస్ కనెక్ట్ కావడానికి ఈరోజు మనకి ఇది మంచి ఇండస్ట్రియల్ హబ్గా రేపు తయారయ్యేదానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలు మనం సక్రమంగా వాడుకుంటే మన బిడ్డలు మన భవిష్యత్తులో తరాల వాళ్ళకి ఇక్కడనే మనకు ఉపాధి అవకాశాలు పెరగడానికి చాలా అనుకూలాలు ఉన్నాయనేది ముందే మనం గుర్తించినటువంటి కార్యక్రమం. దాంట్లో భాగంగానే మనం ఇవన్నీ కూడా కొన్ని మనం గతంలో చేసుకున్నాం, మళ్ళీ ఇంకా చాలా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు ఏదైతే ఇక్కడ మనకు ఉండేటువంటి ఇబ్బందులు ఉన్నాయో, మీరు చెప్పినటువంటి ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ సంబంధించి చాలా దారుణాలు ఉన్నాయి. ఈరోజు మన ఇండ్లకు కూడా విపరీతంగా తొమ్మిది దఫాలు పెంచాడు. ఎప్పుడు కూడా ఈ ఏ గవర్నమెంటు ఇంత తక్కువ టైంలో ఇంత ఎక్కువ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచినటువంటి సందర్భాలు లేవు. రేపు తెలుగుదేశం అధికారం లేకొస్తే మేము ఇండస్ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచమని చెప్పి క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ కూడా చేయడం జరిగింది. వీళ్ళు తొమ్మిది సార్లు పెంచితే మేము పెంచేది రేపు ఐదు సంవత్సరాలు అధికారంలోకి ఇస్తే మేము పెంచమని చెప్తున్నాం. ఇది కూడా ఎందుకు గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచినటువంటి దాఖలాలు గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు జరగలే. అదేవిధంగా ట్యాక్సెస్ ఈరోజు విపరీతంగా ట్యాక్సెస్ పెరిగినాయి. ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంట్ మనకు ఊర్లో ఉండేటువంటి ఇండ్లకు కూడా ఇంతకుముందు కనీసం మనం కట్టినటువంటి బిల్డింగ్ ట్యాక్స్ వేసేవాళ్ళు. బిల్డింగు పొడుగు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అని ట్యాక్స్ వేసేవాళ్ళు. అట్లా కాదు, మనకుండే ఖాళీ జాగాను కూడా కలిపి ట్యాక్స్ వేస్తూ ఉన్నారు. మనకు తెలియకనే ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రతి సంవత్సరం ట్యాక్స్ పెంచేసి మనకు వచ్చేస్తూ ఉంది. అంటే విపరీతంగా అర్బన్ ఏరియాస్లో ట్యాక్సెస్ పెంచినటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. కనీసం ఎంటర్ప్రీనర్స్ పైన, పెట్టుబడిదారుల పైన ఆలోచించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే ఈరోజు ఎక్కడా కొత్త ఇండస్ట్రీ ఈ రాష్ట్రంలో రావడానికి భయపడతా ఉన్నారు. గత ప్రభుత్వంలో కియా కావచ్చు, హీరో మోటార్స్ కావచ్చు, ఈఎంసీలు కావచ్చు, రకరకాలైనటువంటి ఇండస్ట్రీస్ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు ఎంఎస్ఎంఈలు పెట్టే ఇట్లా అమర్నాథ్ రెడ్డిని బెదిరిస్తారు, ఇంకో పక్క అమర్ రాజా లాంటి పెద్ద ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళని తరిమేస్తారు. వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడులు తీసుకొని పోయి తెలంగాణకు తరిమేస్తారు. అంటే చిన్న పెట్టుబడిదారు, చిన్న ఇండస్ట్రియలిస్ట్ నుంచి కూడా, చిన్న ఎంటర్ప్రీనర్ నుంచి కూడా పెద్దోళ్ళను కూడా బెదిరించే ప్రభుత్వాలు ఎప్పుడైనా చరిత్రలో మనం చూసామంటే అది ఈ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయనేదానికి ఇవే ఉదాహరణ. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, రేపు ఎప్పుడైనా మీలాంటి ఎంటర్ప్రీనర్స్కు న్యాయం జరగాలన్నా, మీలాంటి ఎంటర్ప్రీనర్స్ భవిష్యత్తులో బాగుండాలన్నా, మీ ద్వారా పది మందికి ఉపాధి అవకాశాలు పెంచాలనేటువంటి ఆలోచన, విజన్ ఉండేటువంటి నాయకత్వం మీకు కావాలన్నా అది చంద్రబాబు నాయుడు గారి వల్లనే, ఒక్కరి వల్లనే అవుతుంది, ఇంకెవరి వల్ల కాదు. ఈరోజు స్థానికంగా మీరు మీకు సంబంధించి ప్రజాప్రతినిధిగా అవకాశం కల్పించాలని నేను కోరుకుంటున్నా కాబట్టి నాకు అవగాహన ఉంది. ఈరోజు ఈ ఇండస్ట్రీస్ పైన, పెట్టుబడుల పైన కనీసం జ్ఞానం నాకు కొంత కొంత దీనిపైన అవగాహన ఉంది. ఈరోజు ఎంఎస్ఎంఈ అంటే ఏంది, అసలు పెట్టుబడిదారులు అంటే వాళ్ళ వల్ల ఏం మనకు ఉపయోగపడుతుంది, ఈ రాష్ట్రానికి ఉండేటువంటి నైసర్గికంగా ఏం పరిస్థితులు ఉన్నాయి, మన పలమనేరు పట్టణంలో చుట్టుపక్కల ఏ రకంగా ఈ మీ ఇండస్ట్రీస్ని తీసుకొస్తే పది మందికి ఉపయోగపడుతుంది, ఏ రకంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. రేపు పొద్దున మీకు డబ్బు ప్రధానం కాదు, ఈరోజు మీకు ల్యాండ్ ఉచితంగా ఇచ్చిన దానికి కావాల్సినటువంటి అవకాశాలు మీకు కలిగించిన అది ఉచితం కాదు, కానీ దానివల్ల ఎన్నో వందల మందికి అవకాశాలు పెరిగితే మనకు అక్కడ మనకు ఆదాయం జనరేట్ అవుతుందనేటువంటి ఆలోచన కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు ఉంటే అది చాలా తప్పు జరుగుతుంది, భవిష్యత్ తరాలు నష్టపోతాయనేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. ఈరోజు మన పార్లమెంట్ కూడా మరి ప్రసాదరావు గారు పోటీ చేస్తా ఉన్నాడు, ఆయన కూడా ఐఆర్ఎస్ నుంచి మరి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు వస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనకు రేపు పొద్దున పార్లమెంట్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, ఏదైనా ఈ యొక్క ఇండస్ట్రీస్కి సంబంధించో మన ఎంఎస్ఎంఈలకు సంబంధించో మనకు ఉండేటువంటి సమస్యలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు చెప్పారు నాకు సబ్సిడీను ఏదైనా మాకు కావాల్సినటువంటి చిన్న చిన్న ఇండస్ట్రీస్కి కావాల్సినటువంటి వాటికి కావాల్సినటువంటి లోన్లు ఇంకోటో ఇంకోటో కావాలంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోవచ్చు. అవి తెచ్చుకోవాలంటే మనకు మంచి ఎంపీ, అవగాహన ఉండే ఎంపీ కావాలి. ఇప్పుడుండే ఎంపీ ఉన్నాడు, పాపం అతను ఎక్కడున్నాడో కూడా మనకు తెలియదు. ఐదు సంవత్సరాలు ఓటేసినాం.
ఆయన ఏడ కూర్చో ఉంటాడో, అసలు ఏం చేస్తాడో, ఏ రకంగా అవగాహన ఉందో తెలియదు, అది చదువుకున్నాడో లేదో కూడా మనకు తెలియదు. మరి అటువంటి వాళ్లకు ఓట్లు వేసినామంటే మనకు ఉపయోగం అయితే ఉండదు. మనకు చదువుకునే వ్యక్తి, సంబంధాలు ఉండే వ్యక్తి ప్రసాదరావు, దగ్గుమల్లి ప్రసాదరావు ఉన్నాడు. అటువంటి వాళ్ళకు అవకాశం కల్పిస్తే రేపు భవిష్యత్తులో మనకు కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా దయచేసి మీరు ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా. ఇంకొక అంశం, ఎందుకంటే ఇక్కడ మనకు మగ్గాలకు సంబంధించి ఉన్నాయి. ఇక్కడ ఏవైతే మనకు ఉండేటువంటి మగ్గాలు గతంలో చాలా బాగుండేది ఆ ఇండస్ట్రీ. అందుకే ఎక్కువ మంది మన ప్రాంతం నుంచి కాకపోయినా బయట చిత్తూరు నుంచినో రకరకాలుగా తమిళనాడు నుంచినో చాలా మంది వచ్చి ఇక్కడ దాన్ని పెట్టారు. ఆ రోజు ఎంతో మంది దాదాపు ఒక్కొక్క ఒక్కొక్క యూనిట్లో ఒక యాభై మందికి వంద మందికి ఆ రోజు ఎంప్లాయ్మెంట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు పూర్తిగా అవన్నీ కూడా మూలపడిపోయినాయి. దానికి సంబంధించి టెక్నికల్గా ఏం చేయాలా, రేపు పొద్దున ఆ ఇండస్ట్రీ మూతపడిపోతే వాళ్ళు రివైవ్ చేసుకోవడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఏ రకంగా దాన్ని కన్వర్ట్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీస్లో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. అప్డేట్ కాకపోతే ఖచ్చితంగా నష్టపోతాం. ఆ అప్డేట్ అయ్యే దాంట్లో మీకు టెక్నికల్ సపోర్ట్ ఏం చేయాలా, ఫినాన్షియల్ సపోర్ట్ ఏం చేయాలా, ఏ రకంగా చేస్తే ఆ ఇండస్ట్రీని మళ్ళీ మనం రివైవ్ చేసుకొని ముందుకు నడిపించగలమనేది కూడా మీరందరూ కూడా కూర్చొని ఆలోచిస్తే రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా తరఫున, ప్రభుత్వం తరఫున ఏం చేయాలన్నా కూడా నేను చేసి అవి రివైవ్ చేసేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే దీనికి సంబంధించి మీరు కాంపౌండ్ వాళ్ళు లేదంటే ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించి ఏది కావాలంటే రేపు ఏపీఐఐసి నుంచి వాళ్ళు మనకి ఏం చేయగలరు, ఏ రకంగా మనం దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనేది మళ్ళీ కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ మీరు ఎప్పుడు కావాలంటే మీరు ఎప్పుడు పిలిచినా రేపు మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రకంగా మీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇక్కడ ఉండేటువంటి మీరందరూ ఒకసారి నన్ను మళ్ళీ పిలిస్తే నేను ఇక్కడికే వచ్చి కూర్చొని ఆ డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కూడా రమ్మని ఏ రకంగా మీకు చేయగలం, వాళ్ళ దగ్గర ఏం అవకాశాలు ఉన్నాయి, మనకి ఇక్కడ ఎంతవరకు వాళ్ళు చేయగలరు, లేదా ఇక్కడ కాకపోతే మనం వేరే ఢిల్లీ నుంచి ఏ రకంగా మీకు సపోర్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొని పూర్తి స్థాయిలో ఏదైతే ఇక్కడ ఈ ఆటో నగర్ను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిమ్మల్ని అందరినీ చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ అందరినీ కూడా ఇక్కడ తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు బీజం వేసుకొని నేను చేశాను. నేను తయారు చేసి నా మనసులో ఏదైతే ఉండిందో నేను తయారు చేసినటువంటి కార్యక్రమం ఈ ఆటో నగర్ కాబట్టి దీనికి మీకు ఇబ్బంది రాకుండా భవిష్యత్తులో మీరు ఇంకా బాగా దీన్ని ఎదగడానికి, ఎదిగించుకోవడానికి ఏ రకంగా నేను ఉపయోగపడతానో అవన్నీ కూడా వందకు వంద శాతం మేము చేసిస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ ఆటో నగర్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈరోజు ఈ ఆటో నగర్లో ఉండేవాళ్ళు అందరికీ ఇచ్చాం. ఆ రోజు ఏదో తెలుగుదేశం పార్టీలో మా పార్టీలో ఉండేవాళ్ళకు, నా పార్టీ వెనకంటి ఉండేవాళ్ళకి ఎవరికి ఇలా. ఆ రోజు చాలా మంది అలాట్మెంట్లో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభిమానులు కూడా దీంట్లో చాలా మందికి ఆ రోజు ఇచ్చాం. మనం ఎవరిని కాదనలా, ఎవరికి ఇవ్వలే. నేను వాళ్ళ రాజకీయాల గురించి మాట్లాడట్లే, వాళ్ళు కూడా ఆలోచించుకోమంటున్నా. ఆ రోజు నేను చేశా, చేసిన దానికి నాకు అవకాశం కల్పించమంటా ఉండా. మీరు అవకాశం ఇస్తే రేపు మళ్ళా మీ అందరికీ పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా చేసి చూపిస్తా. ఎందుకంటే ఇది చేశాను కాబట్టి చేసి చూపించడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా ఆ రకంగా నాకు సహకరించమని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నా. కాబట్టి మీరందరూ రేపు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన ఓట్లేసి నన్ను మీ ప్రజాప్రతినిధిగా ఎన్నుకోండి. రేపు ఐదు సంవత్సరాలు మీరు చేయాల్సింది నాకు ఈ ఒక నాలుగైదు రోజులే. ఈ నాలుగైదు రోజులు నా కోసం మీ ఎంటర్ప్రీనర్స్ అందరూ, మీ కుటుంబాలు, మీ దగ్గర పనిచేసే వాళ్ళందరితో కూడా పని చేయించండి. రేపు ఐదు సంవత్సరాలు మీరు ఏం చెప్పినా అది చేయడానికి నేను సిద్ధంగా, ఏ రోజు పిలిచినా ఇక్కడికి వచ్చి ఇదే చోటకు వచ్చి మళ్ళా కూర్చొని చేసేదానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఈ ఆటో నగర్లో ఉండేటువంటి మీకు, అదేవిధంగా మనకు ఉండేటువంటి ఇండస్ట్రియల్ పాత ఇండస్ట్రియల్ ఎస్టేట్ గా సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.